దేశంలో మొత్తానికి యుద్ధ వాతావరణం కాస్త మేఘాలు మబ్బొచ్చినట్టు, ఒక భారీ వర్షం రాబోతున్నట్టు నమ్మించి ఆవిరైపోయినట్టు యుద్ధ వాతావరణం, యుద్ధం కూడా అట్లా మధ్యలోనే సడన్గా ఆగిపోయింది. మనం చిన్నపిల్లలతో అంటాం కదా ఉత్తిత్తిగా అని, ఏదో ఉత్తిత్తిగా సంబరానికి యుద్ధం అయిపోయింది. నిజానికి మరి సడన్గా యుద్ధం ఎందుకు ఆపేయవలసి వచ్చింది? ఏదో జరుగుతుంది ఈసారి, ఇక పాకిస్తాన్ ప్రపంచ చిత్రపటంలో నామరూపాలు లేకుండా అయిపోతుంది, మోడీ అనే ఎనభై ఐదు ఇంచుల ఛాతీ ఈసారి తన ప్రతాపం ఏందో చూపించబోతుంది, భారతదేశ గర్వాన్ని పాకిస్తాన్కి ఏందో చూపించబోతుంది అని ప్రగల్భాలు పలికిన బీజేపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే బీజేపీని అభిమానించే మిత్రులు కావచ్చు, లేకపోతే బీజేపీ ఈ దేశానికి శ్రేయస్కరం, ఇక బీజేపీ లేకపోతే ఈ దేశమే ఉండదు అని గుడ్డిగా నమ్మే అంధభక్తులు కావచ్చు, వీళ్ళందరి ఆశలతో పాటు సామాన్య ప్రజలు ఈసారి పాకిస్తాన్ దెబ్బ కొట్టకపోతే మళ్ళీ మళ్ళీ భవిష్యత్తులో పహల్గం లాంటి దుర్మార్గాలు పునరావృతమవుతుంది, కాబట్టి గట్టిగా తిప్పికొట్టవలసిందే, పాకిస్తాన్ని కాల్ చేతులు కట్టేసి దాన్ని నిర్వీర్యం చేయవలసిందే అని ఆశలతో పాటు మోడీ నచ్చకపోయినా, బీజేపీ ప్రభుత్వ విధానాలు నచ్చకపోయినా సపోర్ట్ చేసే మనలాంటి అనేక మంది వ్యక్తుల ఆశలను కావచ్చు, మోడీ గారు సడన్గా యుద్ధం ఆపేసి మరి ఎందుకు ఈ డిసిషన్ తీసుకున్నారు అనేది ఒకసారి మనం వార్తల్లోకి పోయినాక వివరించే ప్రయత్నం చేద్దాం, విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మొత్తానికైతే ఇది టైంపాస్ యుద్ధంలాగా అనిపించింది. మోడీ గారు ఓ విధంగా మరి ఇది వ్యూహమా, అమెరికాకు లొంగిపోయిందా, పాకిస్తాన్ తోటి యుద్ధం చేయడం వల్ల వచ్చే నష్టాలను అంచనా వేసుకున్నాడా, లేకపోతే మనకే పాకిస్తాన్ కంటే ఎక్కువ నష్టం జరుగుతుందని ఒక దూరదృష్టితోటి ఈ యుద్ధాన్ని మధ్యలోనే ఆపేసిండా?